హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to my channel. ఈరోజు వీడియోలో మనం క్రిస్మస్ స్పెషల్ ఇంకా న్యూ ఇయర్ స్పెషల్గా డ్రై ఫ్రూట్తో ప్లమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇదైతే చాలా సాఫ్ట్గా వస్తుంది. మీరు మొదటిసారి చేస్తున్నా కూడా ఈ కేక్ రెసిపీని చాలా ఈజీగా చేసేస్తారు. మరి ఆలస్యం చేయకుండా ఎంతో టేస్టీగా ప్లఫీగా ఉండే ఈ ప్లమ్ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూసేద్దాం. మరి క్రిస్మస్ కోసం ప్లమ్ కేక్ కోసం ముందుగా ఇలా ఫ్రెష్గా ఆరెంజ్ జ్యూస్ని రెడీ చేసి పెట్టుకోండి. ఆరెంజ్ జ్యూస్ కానీ ఈ ప్లేస్లో మీరు కావాలంటే గ్రేప్ జ్యూస్నైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ జ్యూస్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మనకి ఇలా మార్కెట్లో మిక్స్డ్ ఫ్రూట్స్ అనేవి దొరుకుతాయి, డ్రై ఫ్రూట్స్. ఇప్పుడు వీటన్నిటిని మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుందాం. ఇలా మొత్తం వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నాం కదా. ఇందులో క్యాజు, బాదాం, పిస్తా, ఇంకా కిస్మిస్లు, రైజన్స్, అంజీర్ అన్నీ ఉన్నాయి. మీరు ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా విడివిడిగా తీసుకున్నా ఓకే. ఈ డ్రై ఫ్రూట్స్ అనేవి ఎంత బాగా వేసుకుంటే మనకి ఈ ప్లమ్ కేక్ అనేది అంత టేస్ట్గా వస్తుంది. ఇలా ఒక కప్పు వరకు తీసుకొని చూడండి, ఇలా మెజరింగ్ కప్తో కప్పు వరకు వచ్చింది కదా. ఫ్రెష్గా తీసుకున్న ఈ ఆరెంజ్ జ్యూస్లో వీటిని మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి కలిపేద్దాం. వీటిని మినిమం మనం ఒక 1 అవర్ పాటైనా సోక్ చేసి పెట్టుకోవాలి. టైం ఉంటే 2 అవర్స్ అయినా సోక్ చేయండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. కానీ మినిమం 1 అవర్ మాత్రం కంపల్సరీ. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో ఒక హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోండి. ఇప్పుడు ఈ పాలల్లో వెనిగర్ని యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ వరకు వెనిగర్ని వేసేసుకొని మొత్తం మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్కి చూడండి, ఇది కొంచెం విరిగి మనకి పెరుగులా తయారవుతుంది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుందాం. దాంట్లో ఒక అరకప్పు వరకు పంచదార, ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ఉండే పెరుగు, ఒక టేబుల్ స్పూన్ ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని నురుగొచ్చేంత వరకు బ్లెండ్ చేసుకోవాలి. ఇలా మనకి నురుగొచ్చేంత వరకు బ్లెండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత దీని మీద ఇలా ఒక స్ట్రైనర్ని పెట్టుకుని దాంట్లో ఒక కప్పు మైదాపిండి, ఒక పావు కప్పు వరకు పాల పౌడర్, ఒక పావు స్పూన్ దాల్చిన చెక్క పౌడర్, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి జల్లించేసుకుందాం. ఇలా వేసేసుకున్న తర్వాత ఒక విస్కర్ని తీసుకొని వీటన్నిటిని ఒకే డైరెక్షన్లో మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకున్నాం. ఇలా మనకి ఈ రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఇది మనకి రావాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో మనం ముందుగా సోక్ చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఇలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటన్నిటిని మరొకసారి మిక్స్ చేసేద్దాం. ఒకే డైరెక్షన్లో మిక్స్ చేయాలి. సారీ ఫ్రెండ్స్, ఇందాకలా మనం మిక్సీ చేసేటప్పుడు ఎసెన్స్ వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. కొద్దిగా ఒక పావు స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ బ్యాటర్ని ఇమ్మీడియట్గా మనం ఆయిల్తో గ్రీజ్ చేసుకుని అలాగే డస్ట్ చేసుకున్న ఈ కేక్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత 2-3 టైమ్స్ ఇలా ట్యాప్ చేసి ఇప్పుడు ఈ కేక్ బౌల్ని 10 మినిట్స్ ముందుగా ప్రీహీట్ చేసుకున్న ఈ బౌల్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకుని ఒక 50 to 55 minutes పాటు లో ఫ్లేమ్లోనే బేక్ చేసుకోవాలి. 55 మినిట్స్ అయింది కదా, ఒకసారి చూద్దాం. మనకి ఇక్కడ చక్కగా బేక్ అయింది. అయినా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, మనకి నైఫ్ అనేది క్లీన్గా వచ్చేసింది. అంటే ఇది మనకి కంప్లీట్గా బేక్ అయినట్టు. ఇప్పుడు ఈ బౌల్ని కేక్ టిన్లోంచి బయటకు తీసేద్దాం. ఇలా పెట్టేసిన తర్వాత ఇది కంప్లీట్గా రూమ్ టెంపరేచర్కి వచ్చినంత వరకు ఇలా ఉంచేసుకోవాలి. ఇది మనకి కంప్లీట్గా కూల్ అయింది. ఇప్పుడు దీన్ని ఎడ్జెస్ అన్నింటినీ ఒకసారి ఇలాగా లూజ్ చేద్దాం. ఇలా లూజ్ చేసుకున్న తర్వాత దీని మీద ఒక ప్లేట్ని బోర్లించేసి దీన్ని రివర్స్ చేసేద్దాం. మనకి కేక్ బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. చూసారా ఎంత ప్లఫీగా వచ్చిందో ఇది మనకి. ఇప్పుడు దీన్ని కట్ చేద్దాం. ఇలా రివర్స్ చేసాం కదా, ఇప్పుడు మనం దీన్ని పీస్లా కట్ చేసుకుందాం.
చూడండి మనకి ఎంత ప్లఫీగా వచ్చిందో, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఈసారి దీన్ని ఒకసారి ట్రై చేయండి. మరి ఈ కేక్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక ఈ కేక్ మీకు ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూడండి ఇది ఎంత ప్లఫీగా గుల్లగా మీకు కనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి దీన్ని ట్రై చేయండి. Thank you for watching.